నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
యా, నమస్తే గాయత్రి గారు, నమస్తే.
గురుగారు, మీరు ఇందాక రాగానే ప్రేక్షకుల కోసం ఒక పెద్ద బంపర్ ఆఫర్ తెచ్చాను, అందరికీ యూజ్ అయ్యేది అది.
ఎస్ ఎస్
సరే, ఏంటి ఆ బంపర్ ఆఫర్ తెలియజేయండి గురుగారు.
ఓకే, మీ నేమ్ కరెక్షన్, కరెక్షన్ ఇదంతా కూడా కరెక్షన్, నేమ్ కరెక్షన్. తర్వాత డేట్ ఆఫ్ birth ప్రకారం మీ లక్కీ నెంబర్, శత్రు నెంబర్స్, లక్కీ కలర్స్ దీనికి సంబంధించింది.
ఓకే ఓకే
మొబైల్ నెంబర్ ఎప్పుడైతే మనకి సెకండ్ ప్లేస్లో మొబైల్ నెంబర్ వైబ్రేటెడ్గా ఉంటే మీరంతా మారిపోతారు, రైట్? తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్, తర్వాత వెహికల్ నెంబర్, మీ మ్యారేజ్ డేట్ కరెక్షన్, ఇవన్నీ కలిపి అంటే సిమ్ కూడా మనమే ప్రొవైడ్ చేస్తాం. లక్కీ నెంబర్ అంటే మనం ఇంతకుముందు మామూలుగా కాల్కులేషన్ చేసి తీసుకోండి అని చెప్పేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, సిమ్ కూడా మనమే ప్రొవైడ్ చేస్తాం.
అవును.
Just four thousand two hundred and ninety nine rupees, నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీ నేమ్ కరెక్షన్, మీ mobile number correction and SIM providing. మీ ఇంటికే సిమ్ పంపిస్తాం. లేదు అని అంటే మీరు ఉండే ఏరియాలో సిమ్ తీసుకోవచ్చు. దాన్ని రిజర్వేషన్ చేసి మీకు కోడ్ ఇస్తాం. కేవైసీ ఇచ్చి మీరు సిమ్ తీసుకోవాలి, అంతేగా, ఇంకా వేరే పనులు లేవు.
ఓకే.
బ్యాంక్ అకౌంట్ నెంబర్, మీరు తీసుకున్న మొబైల్ నెంబర్నే బ్యాంక్ అకౌంట్ నెంబర్ కింద కన్వర్ట్ చేసి మీరుండే ఏరియాలో ఏ బ్యాంక్కి వెళ్ళాలి, ఎలా తీసుకోవాలి, ఎవరిని కలవాలి మేమే చెప్తాం. సో అక్కడ మేనేజర్ని వెళ్ళి కలిస్తే ఆయన అకౌంట్ మేము ఇచ్చిన నెంబర్ ఆయన ప్రొవైడ్ చేసేస్తాడు, రైట్? తర్వాత మీకు వెహికల్ నెంబర్ ఎలా ఉండాలి ఇది చెప్తాం. వెహికల్ మీరు కొత్త తీసుకుంటామంటే ఆ వెహికల్ నెంబర్ ఏది తీసుకోవాలో కూడా మేమే చెప్తాం. ఫ్రీయే అంతా ఈ ప్యాకేజీలనే. నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలలో మీకు పంచరత్న ఏదైతే ఉందో అంతా మీకు కరెక్షన్ చేయబడి మీ చేతిలోకి వచ్చేస్తుంది కోంబో ప్యాక్లో.
కాంబో ప్యాక్ లాగా ఇచ్చేస్తున్నారు.
ఎస్, అప్పటి నుంచి మీ వైబ్రేషన్ మొత్తం దాని లేవలే మారిపోద్ది, వేరే లెవెల్ అయిపోతుంది. డబ్బులు, బంగారం, వెండికి సంబంధించిన ఎలాంటి మీకు సంకోచాలు ఉండవు. లక్ష్మీదేవి పూజ ఎలా చేసుకోవాలో కూడా చిన్న హింట్ ఇస్తాము, చేసేసుకోండి. ఆటోమేటిక్గా డబ్బుల యొక్క మ్యాన్ పవర్ని పట్టుకోండి మంచిగా.
తప్పకుండా
ఎస్, ఆ పవర్ని ఎప్పుడైతే మీరు పట్టుకుంటారో ఆటోమేటిక్గా మీరు గ్రో కావడానికి ఛాన్సెస్ ఉంటాయి.
తప్పకుండా గురుగారు.
దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా నీకు? బాగా డౌట్స్ అడుగుతావు ప్రేక్షకుల తరపున, చెప్పండి, ఎనీ డౌట్. ఇప్పుడు మొబైల్ నెంబర్ మనం ఇస్తామంటున్నాం. సో ఎలా ఇస్తారు, ఈ డౌట్ వస్తుంది మామూలుగా. సో మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీకు ఏ నెంబర్ కావాలో మా దగ్గర ఉంటుంది. దాంట్లో ఎండింగ్లో మీకు ఫోర్ ఫైవ్ సిక్స్కి బాగా ప్రియారిటీ ఇస్తాం, ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంటుంది.
అంటే నార్మల్గా వాళ్ళ లక్కీ నెంబర్ ఏంటి, వాళ్ళ date of birth ప్రకారం అని చూసి ఇస్తారు కదా.
date of birth ప్రకారం లక్కీ నెంబర్ వచ్చేస్తుంది కదా గాయత్రి గారు.
వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న నెంబర్ ఇవ్వరు కదా గురుగారు.
వాళ్ళు సెలక్షన్ కాదు, ఇప్పుడు మన దగ్గర ఉన్న అవైలబుల్ నెంబర్స్ మనం ఫోర్ ఫైవ్ సిక్స్ లాస్ట్లో ఉండాలి. మనం గోల్డెన్ లైన్ యాక్టివేట్ చేస్తాం ఎప్పుడు కూడా. సపోజ్ ఒకవేళ గోల్డెన్ లైన్ యాక్టివేట్ చేయడానికి ఛాన్సెస్ లేవు, ఫైవ్ సిక్స్ని పెడతాం. బుధుడు మరియు శుక్రాచార్యని పక్క పక్కనే పెడతాము. సో వాళ్ళు ఉన్నా కూడా నీకు డబ్బులు, బిజినెస్ రెండు జరుగుతాయి, రైట్?
ఓకే.
లేదనుకుంటే ఒకవేళ అది జరగట్లే, కుబేర నెంబర్ శుక్రాచార్య ఇద్దరు పక్క పక్కన పెడతాం, ఫోర్ సిక్స్ అవి ఉన్నా కూడా మీకు వైబ్రేషన్ బాగుంటుంది, మీకు డబ్బులు బాగుంటుంది, బ్యాంక్ బ్యాలెన్స్ బాగుంటుంది, ఫ్లో కూడా బాగుంటుంది ఫోర్ సిక్స్ ఉంటే. తర్వాత అది దొరకకుండా టూ సిక్స్ పెడతాం. టూ సిక్స్ పెడితే మనకి చంద్రుడు ఉంటాడు, పక్కనే శుక్రాచార్యుడు ఉంటాడు. సో వీళ్ళకి కూడా మీకు కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి డబ్బులు, మనస్థితి ఈ రెండు కూడా మీకు క్యారీ ఫార్వర్డ్ అవుతా ఉంటాయి. ఫోర్ ఫైవ్ సిక్స్ అని ఉంటుంది లాస్ట్లో, ఫైవ్ సిక్స్ అని ఉంటుంది, ఫోర్ సిక్స్ అని ఉంటుంది, టూ సిక్స్ అని ఉంటుంది. గ్రాండ్ టోటల్ చేస్తే మీకు మామూలుగా మీ లక్కీ నెంబర్ వస్తుంది. తర్వాత ఇది న్యూమరాలజికల్ సిస్టంలో చెక్ చేస్తే ఎక్సలెన్సీ ఉండాలి.
ఓకే.
ఎక్సలెన్సీ ఉంటేనే మేము ఇస్తాం మీకు. ఆ ఎక్సలెన్సీ చెక్ చేసిన స్క్రీన్ షాట్ కూడా మీకు పెట్టేస్తాం సిస్టమ్ది. ఏ టైంకి చెక్ చేస్తాం, మీకు ఏ టైంకి పెట్టాం చూడొచ్చు మీరు. సో కాబట్టి ఇదంతా చాలా క్లా క్లారిటీగా ఉంటుంది, డిగ్నిటీగా ఉంటుంది. ఏం అది ఎక్కడ ఎవరు మోసం చేసేదే ఉండదు. సో పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి ఈ యాక్టివిటీ మీకు మంచి సపోర్ట్ అయిద్దని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఈ గిఫ్ట్ మీకు చాలా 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 వైబ్రేటెడ్గా ఉంటుంది. ఏదైతే మీకు వైబ్రేషన్ అప్ అండ్ డౌన్ అవుతుందో, స్లో డౌన్ అవుతుందో, మిస్ అవుతుందో, ఇది ఒకసారి గ్రో అవుతుంది మీకు.
మిస్ అయిన నంబర్స్ని రీయాక్టివేట్ చేసి ఇస్తారు.
ఎస్ ఎస్ ఏదైతే మీకు నెంబర్ మిస్ అవుతుందో ఆ మిస్ అయిన నెంబర్ని యాక్టివేట్ చేసి మొబైల్ని అటాచ్ చేసి ఇస్తాం.
ఓకే.
అదే మొబైల్ నెంబర్ని బ్యాంక్ అకౌంట్ నెంబర్ కింద ఇస్తాం. ఓకే, సో మీ వెహికల్ నెంబర్ కరెక్ట్ చేస్తాం. మీ మ్యారేజ్ డేట్ ఎలా ఉందో చూసి ఎలాంటి సజెషన్ చేయాలో చేస్తాం, అయిపోతుంది. ఈ ఐదును మీరు గట్టిగా పట్టుకున్నారనుకోండి, మీరు చేసేదే ఐదు. న్యూమరాలజీలో ఎవరు చేసినా, ఎంత పెద్ద గిన్నిస్ బుక్ హోల్డర్ చేయాల్సినా అదే, నేను చేయాల్సిన అదే, ఇంకో పెద్ద ఆయన చేయాల్సిన అదే, మా గురుగారు చేసినా అదే. ఈ ఐదు పంచరత్నాలను పర్ఫెక్ట్గా యాక్టివేట్ చేస్తే ఆటోమేటిక్గా మీ జీవితం మారిపోతుంది. మాది మారింది, మా గురుగారిది మారింది, చాలామందిది మారింది.
అవును.
మా చేత వైబ్రేట్ చేయబట్టే చాలామంది హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. మీరు కూడా ఉండండి, ఏంటి ఇబ్బంది ఏముంది, రైట్?
తప్పకుండా గురుగారు,
సో అందరూ ఉపయోగించుకోండి, అద్భుతంగా గ్రో కాండి. ఈ దీపావళితో మీ జీవితం మొత్తం మారిపోవాలి. That's it.
తప్పకుండా గురుగారు.
Yes,
మా ప్రేక్షకుల కోసం ఇంత పెద్ద ఆఫర్ని మా ముందుకు తెచ్చినందుకు ధన్యవాదాలు.
thank you very much. Thank you.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, ఆ ఆఫర్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.